జీవితానికి సంబంధించిన హాయిని అనుభవానికి తీసుకురండి. సలహాలు చెప్పేవారు, సూక్తులు వల్లించేవారు చాలామందే ఉంటారు. కానీ బాధ్యత నేర్పేవారు, ఆచరణ రూపంలో ఆదర్శంగా నిలిచేవారు పరిమితంగానే ఉంటారు. అలా కాక ఆచరణ సాధ్యతను మనసులో ఉంచుకుని, ఆప్యాయతను ఆత్మీయతను హృదయంలో నింపుకుని బాధ్యతాయుతంగా మంచి మాట చెబుతూ మానవాళికి మేలు మార్గం చూపుతున్న పూర్ణ గురువులు శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి. అందుకే ధ్యాన మనోప్రస్థానానికి రండి, శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి వారిని దర్శించండి, వారి దివ్య ఆశీస్సులను పొందండి, జీవితాన్ని ఉన్నత పథంలోకి ప్రస్థానింపజేయండి. అందుకు ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. sphoorthi oum.
ॐ విశ్వరూపే శక్తిరూపే విశ్వస్ఫూర్తి గురవే నమః.